మొట్టమొదటగా అందుబాటులో ఉన్న సిస్టంతోని గృహ వినియోగాలకి, వాణిజ్య వినియోగానికి వెంటనే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో తీసుకొచ్చాం అధ్యక్ష. ఆ తర్వాత పారిశ్రామిక రంగానికి కూడా తీసుకురాగలిగినాం. ఒక సంవత్సరం లోపు ఏదైతే ట్రాన్స్మిషన్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ను అభివృద్ధి చేయగలిగినామో, వ్యవసాయ రంగానికి కూడా వరుసగా ఆరు గంటలు ఇవ్వడానికి కావాల్సిన ఏర్పాట్లను కూడా పూర్తి చేసుకున్నాం అధ్యక్ష. రెండో సంవత్సరానికి ఇంకా మెరుగుపరుచుకొని డిస్ట్రిబ్యూషన్ అండ్ ట్రాన్స్మిషన్ సిస్టమ్లను తొమ్మిది గంటల వ్యవసాయం వ్యవసాయానికి కరెంట్ ఇవ్వగలిగినాం అధ్యక్ష. తొమ్మిది గంటలకు పెంచి ఒక రెండు సంవత్సరాల కాలంలో రైతాంగానికి కూడా ఇరవై నాలుగు గంటల విద్యుత్తు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి దానికి తగ్గ ఏర్పాటు కూడా చేసినాం అధ్యక్ష. మూడో సంవత్సరంకి ఎంటర్ అయిన తర్వాత మొదటగా పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక రెండు జిల్లాలలో ఇరవై నాలుగు గంటల విద్యుత్తును అందుబాటులో పెట్టినాం అధ్యక్ష. ఆ తర్వాత అది ఎప్పుడైతే పూర్తిగా విజయవంతమైందో దాని నుంచి మొత్తం రాష్ట్రానికి కూడా రైతాంగానికి ఇరవై నాలుగు గంటల విద్యుత్తును అందుబాటులోకి తీసుకురావడానికి అవకాశాలను మెరుగుపరిచాం అధ్యక్ష.
పదే పదే సభని తప్పుదోవ పట్టించడం కాదు, తెలంగాణ ప్రజలను కూడా తప్పుదోవ పట్టిస్తున్నాం. ఇరవై నాలుగు గంటలు కానీ పచ్చి అబద్ధం అదే. ఇది ఎక్కడైనా మీరు అడగండి, ఏ గ్రామానికైనా వెళ్దాం, ఏ సబ్స్టేషన్కైనా వెళ్దాం, లాగ్ బుక్స్ ఉంటాయి. సరే, ఇప్పుడు మధ్యలో నేను ఒకసారి బండ సోమారం సబ్స్టేషన్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత వాళ్ళ ఎంప్లాయే, అంటే అప్పుడున్న government employee, eight and half to twelve hours మధ్య ఎక్కువ వస్తలేదు సార్, గత పది సంవత్సరాలు ఇదే వస్తుందని చెప్పి లాగ్ బుక్ నాకు ఇస్తే మొత్తం చెక్ చేసి ఆయన స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయించిన. చేయించిన తర్వాత నాలుగు గంటలు నేను ఒకటి గంటలకు చెక్ చేపిస్తే ఫైవ్ వరకల్లా తెలంగాణ స్టేట్లో ఉన్న సబ్ స్టేషన్లో ఉన్న అన్ని లాగ్ బుక్స్ హైదరాబాద్కి వచ్చినాయి. రెండో విషయం అధ్యక్ష, ఈ లాగ్ బుక్ అనేది ఏంటంటే లాగ్ బుక్ అనేది ఏంటంటే సబ్ స్టేషన్ కట్టినప్పటికెళ్ళి డెబ్బై సంవత్సరాలకి వెళ్ళి వదిలిపెట్టుకొని సబ్ స్టేషన్ కట్టినప్పటికెళ్ళి ఆ కరెంట్ ఎంత వస్తుంది, ఇన్కమ్ అవుట్ గోయింగ్ ఎంత, త్రీ ఫేస్ ఎంత, సింగిల్ ఫేస్ ఎంత అలా రికార్డ్ అవుతుంది. సబ్ స్టేషన్ ఐదు గంటలకే నేను పోగానే ఐదు గంటలకు సీఎండి రఘుమారెడ్డి గారు నల్గొండ పంపించిండ్రు. నల్గొండ జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా తెల్లారి వరకు అన్ని సబ్ స్టేషన్ లాగ్ బుక్లు వచ్చినాయి. పది సంవత్సరాలకి వెళ్ళి నిజంగా వీళ్ళు ఏడు ఎనిమిది సంవత్సరాలు అంటారు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తామని, ఎందుకు లాగ్ బుక్ తెప్పించిన అధ్యక్ష? రెండవది, మధ్యలో కూడా మేము అది ప్రూవ్ చేసినాం eight and half to twelve hours. ఈ ఎయిట్ ఇయర్స్లో కూడా హైయెస్ట్ వాళ్ళు ఇచ్చింది అధ్యక్ష, ఒక్కసారి సీజన్లో పీక్ సీజన్లో మార్చ్ ఏప్రిల్లో సెప్టెంబర్ అక్టోబర్లో ఒక్కసారి పదహారు గంటలు పది పది పన్నెండు రోజులు మాత్రం ఇచ్చిండ్రు. యాజ్ పర్ రికార్డ్ మీ దగ్గర లాగ్ బుక్స్ ఉన్నాయి హైదరాబాద్లో.
నేను కూడా గౌరవ మంత్రి గారు కోరుతున్నా, ఆ లాగ్ బుక్స్ అన్ని కూడా సబ్స్టేషన్లో ఉండాలి, పంపించమని కూడా కోరుతున్నా. రెండో అధ్యక్ష, ఇంత అబద్ధాలని ప్రతిరోజు కూడా మీరు ఎలక్షన్ల ముందు ఏం చెప్పిన అధ్యక్ష, కరెంటు తీగలు పట్టుకోండి, మూడు గంటలు వస్తుందా ఇరవై నాలుగు గంటలు తెలుస్తాను. నేను చెప్పిన అప్పుడు కూడా క్యాంపెయినింగ్లో పట్టుకుందాం, మీరు సిరిసిల్లనే పట్టుకుందాం, కేటీఆర్ గారు మీరు ఎప్పుడు రమ్మంటే చెప్పండి పట్టుకుంటాం అన్నాడు. వారేమన్నారు, congress వాళ్ళందరూ పట్టుకోమని చెప్పండి, పీడ పోతుంది అన్నాడు. చనిపోతాను కూడా సిద్ధంగా రైతుల కోసం మీరు అబద్ధాలు ఆడొద్దని చెప్పిన.